నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. సినిమా నటులు, అందులో ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు నీతులు చెప్తాడు కదా. సినిమా నటులు, టీవీ నటులు, యూట్యూబర్సు వారందరూ కలిసి బెట్టింగ్ యాప్స్కు ప్రచారం. చూడండి ఎంత దారుణం. ప్రకాష్ రాజ్ అనే నటుడు బాగా నీతులు చెప్తాడు. మిగతా వాళ్ళందరితో పోల్చుకుంటే ప్రకాష్ రాజ్ నీతులు చెప్తూ హితబోధ చేస్తుంటాడు, రాజకీయ విమర్శలు చేస్తాడు, దేశానికి వ్యతిరేకంగా వ్యవహరించే వారిని సపోర్ట్ చేస్తూ దేశానికి అనుకూలంగా ఉన్న వారిని విమర్శిస్తుంటాడు. పవన్ కళ్యాణ్ కూడా తరచూ విమర్శిస్తూ ఉంటాడు, ప్రచారంలోకి వస్తుంటాడు. మరి ఆయనకు ఆ విధంగా విమర్శిస్తే దేశ విదేశాల్లో కానీ తెర వెనుక కానీ ఎంత డబ్బు వస్తుందో మనకు తెలియదు. కానీ betting apps betting apps betting apps వల్ల ఆయన ఎంత తీసుకున్నాడో తెలియదు, కానీ జనాన్ని ఆత్మహత్య దాకా తీసుకురావటం, జనాన్ని ఆర్థిక నష్టం వరకు తీసుకురావటం, జూదాలకు అలవాటు చేయటం, బెట్టింగ్లకు అలవాటు చేయటం, పంద్యాలకు చాలా చాలా దారుణం. ఒకసారి కొన్ని పేర్లు, సినీ నటులు, టీవీ వాళ్ళు కానీ కొన్ని పేర్లు చూద్దాం. ఇక్కడ పత్రికలు వచ్చిన ఆధారంగా ఇక్కడ రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజు, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ళ, తర్వాత శ్యామల తెలుసు కదా. శ్యామల అంటే వైకాపా అధికార ప్రతినిధి. తరచూ ఏదో విమర్శించి ఏ తోడేలు ముసలి నాకు ఏదో అప్పట్లో చెప్పి అబాస్ పాలైంది. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంది. తరచూ విమర్శలు చేస్తుంటుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఇలాంటివి ఉండకూడదు, ఇలాంటివి ఉంటే రాజకీయాలకు రాకూడదు, ఏదో ఎవరికి తెలియదు అనుకుంటారు. అంతేకాకుండా ఇంకా కొన్ని కొన్ని పేర్లు ఉన్నాయి. ఇంకా చూడండి ఇక్కడ శ్రీముఖి, వర్షిణి, సౌందరరాజన్, శ్రీ హనుమంతు, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృతా చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు సుప్రీత, ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి. ఇంతమంది వీరుగా అదనంగా కొంతమంది బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేస్తూ జనానికి తీవ్రంగా నష్టం కలిగిస్తున్నారు, చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. అసలే ఆర్థిక నేరాలు, సామాజిక నేరాలు, దేశ వ్యతిరేక వ్యతిరేక కార్యక్రమాలు, అధికారంలోకి వచ్చిన తర్వాత దోచుకోవటం, మర్డర్లు చేయించడం, గనులు దోచుకోవటం, ఎర్రచందనం దోచుకోవటం ఒక పక్క, ప్రాజెక్టు కట్టించి ఫ్లైఓవర్లు కట్టించి దోచుకోవటం ఇంకో పక్క జరుగుతూ ఉంటే మధ్యలో వీళ్ళదొకటి. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ విషయానికి వస్తే వీళ్ళందరూ ఇలా చేయటం తప్పు. తెలిసి చేశారో తెలియక చేశారో అనేది వేరే విషయం. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, చట్టం చట్టమే. ఈ నేపథ్యంలో అనుభవజ్ఞులైన ప్రకాష్ రాజు, నీతులు చెప్పే ప్రకాష్ రాజు ఈ ఇది ఆయనకి ఎందుకండి? అంటే డబ్బులు ఇస్తే ఏదైనా ప్రచారం చేస్తాడా? ఆ శ్యామల ఆమెకెందుకు అది? ఎందుకంటే రాజకీయంలో ఉన్నారు కాబట్టి నేను మాట్లాడతాను. ప్రజా జీవితం కదా రాజకీయం అంటే. తరచూ రాజకీయ నాయకుల మీద విమర్శలు చేస్తూ తరచూ నీతులు చెప్తుంటారు కాబట్టి ప్రకాష్ రాజు విషయం, శ్యామల విషయం ప్రస్తావిస్తున్నాను. ఓకే, ఈ ఇద్దరు కాకుండా ఇంకా అనేక మంది కూడా చేశారు, వారందరిది కూడా తప్పే. అనన్య నాగళ్ళ అనే అమ్మాయి కొంచెం చిన్న సినిమాలకు హీరోయిన్గా లేకపోతే సైడ్ హీరోయిన్గా చేస్తుంటారు. అనన్య నాగళ్ళ అమ్మాయి నాకు తెలియదండి, జనరల్గా రొటీన్ అనుకొని చేసేటప్పుడు నాకు తెలియదే అని వివరణ ఇచ్చుకుంది. చాలామంది ఇప్పుడు అదే చెప్తున్నారు. సరే, ఇప్పుడు ఏది చెప్పినా జరిగింది తప్పే. సరే, తర్వాత ఏం జరుగుతుంది? ఈ ప్రభుత్వం కేసుల్ని సీరియస్గా తీసుకుంటుందా లేకపోతే డ్రగ్స్ కేసుల్లాగే నీరు గారుస్తుందా అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. ఏంది ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే ఆ ప్రభుత్వ విధానాన్ని బట్టి, రాజకీయ పలుకుబడిని బట్టి, పోలీసులు ఇచ్చేటువంటి ఛార్జ్ షీట్ వగేరా, కోర్టులో సాక్ష్యాలను బట్టే కదా ఫైనల్ తీర్పు. అదంతా జరగాలంటే చాలా సంవత్సరాలు పడుతుందిలే. కానీ నైతికంగా మాట్లాడుకుందాం మనం. సినిమా యాక్టర్లకు చాలా డబ్బు ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా డబ్బులు ఇస్తారు. ఏ ఏ కల్చరల్ షోకి వెళ్ళినా, బయట ఏ షోకి వెళ్ళినా కూడా చాలా డబ్బులు, ఏ ఏ విదేశాలకు వెళ్ళినా డబ్బులు బాగా వస్తాయి. అవి చాలదన్నట్టు ఈ బెట్టింగ్ దాంట్లో దూరి అనవసరంగా జనానికి నష్టం కలిగించి, తప్పుడు ప్రచారానికి సహకరించి ఎంతో డబ్బు నష్టపెట్టి చాలా తప్పు కదండి. యూత్ పాడైపోతారు ముఖ్యంగా. ఎందుకంటే సినిమా యాక్ట్లు ఏదైనా చెప్తే వారిని అందరూ గుర్తుపడతారు కాబట్టి, వారిని కొంత అభిమానిస్తారు కాబట్టి వారు చెప్పిన దాన్ని వినటానికి కానీ ఫాలో కావటానికి కానీ అవకాశం ఉంది. అందుకే వాళ్ళతో ప్రచారం ఎక్కువ చేయిస్తూ ఉంటారు. కానీ వాళ్ళేంటి ఈ విధంగా ప్రచారం చేసి జనానికి నష్టం కలిగించటం, కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు బెట్టింగ్ల వల్ల, ఆర్థికంగా నష్టపోయి, జూదాల వల్ల నష్టపోయి. జూదం గతంలో పేకాట డైరెక్ట్ ఉండేది, ఇప్పుడు సెల్ ఫోన్లో పేకాట ఆడుకోవచ్చు, కంప్యూటర్లో ఆడుకోవచ్చు. ఇలాంటి వాటికి వీళ్ళు సపోర్ట్ చేస్తూ ముందుకు పోవటం, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు నీతులు చెప్పి ఏదో మంచివాళ్ళలాగా నటిస్తూ తనంతటి మేధావి లేడు అనే విధంగా వ్యవహరిస్తూ అందరినీ తరచూ విమర్శిస్తూ ఉన్నటువంటి ప్రకాష్ రాజు సీనియర్ కదా, సీనియర్ కాబట్టి ఆయన ఆయన విషయం ప్రస్తావిస్తున్నారు. వీళ్ళకి యూత్కు ఈ కొత్త యాక్టర్ల కంటే కొంత తెలియదు, అయినా తప్పే. కానీ సీనియర్కి అంతా తెలియాలి, విజ్ఞత ఉండాలి కదండి.
విజ్ఞానం ఉండాలి కదండి, నైతిక విలువలు ఉండాలి కదండి. అందుకోసం ప్రకాష్ రాజు చేసింది చాలా తప్పు. అతను ఇప్పుడు ఏదో కవర్ చేసుకునే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో ఎప్పుడు నాకు అప్పుడు నేను ప్రచారం చేశా, నాకు తెలిసిన తర్వాత ఆగిపోయాడు. ఏ అప్పుడు ప్రచారం అనేది చేసే ముందు అది ఎందుకు పనికి వస్తుంది, దాని పర్యవసనం ఏంటి, దాని ఫలితం ఏంటి అని చూసుకోకుండానే ఊరికే డబ్బులు ఇస్తారు, డబ్బులు రెమ్యురేషన్ తీసుకొని ప్రచారం చేసి పారితోషికం డబ్బుల కోసమా? ఇదా చాలా తప్పండి. ఇది యూత్ని కానీ ప్రజలను కానీ పక్కదో పట్టించే ఏ పని సినీ నటులు చేయకూడదు. అంతేకాదు, అదొక్కటే కాకుండా మంచి పనులు, చెట్లు నాటండి అని చెప్పండి, డ్రగ్స్ వాడొద్దని చెప్పండి, లేకపోతే జంతువుని ప్రేమించండి అని చెప్పండి, లేదా ఆరోగ్యానికి సంబంధించినటువంటి మంచి ఆహారం తీసుకునే విధంగా కూడా ప్రచారం చేయొచ్చు. దానికి డబ్బులు రావు కదా, అందుకు ఒప్పుకో, డబ్బులు వస్తే ఏదైనా ప్రచారం చేస్తారు. వీళ్ళు తక్కువ డబ్బులు వస్తే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడి దేశాన్ని అమ్మటానికి.